పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొని గాంధీ బొమ్మల సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నేడు చంద్రబాబు అంబేద్కర్ ఆశయ సాధన కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అంటరానితనం, వివక్షలపై అలుపెరగని పోరాటం చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్. అంబేద్కర్ జయంతి అంటే సమానత్వం, స్వాతంత్రం అనే విలువలను గుర్తుచ్చే పుణ్యదినం. అంబేద్కర్ జీవితాంతం అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన పోరాట యోధుడు. అంతరాలు లేని సమాజ ఆవిర్భావానికి అవిరళ కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అన్నారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతోత్సవాలను ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గం గాంధీ బొమ్మల సెంటర్ వద్ద తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు, అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోమని కోరుతూ ఉన్నాను. ఏదైతే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని మరి ఆయనకి ఒక భారతరత్న, మరి ఆ రోజు ఒక నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, ఏదైతే అంబేద్కర్ గారి మరి చిత్రపటం పార్లమెంటు సెంట్రల్ హాల్లో చంద్రబాబు నాయుడు గారు మరి కన్వీనర్గా ఉన్నటువంటి సమయంలో కానీ, అదేవిధంగా జిఎంసి బాలయ్య గారిని ఒక అత్యున్నతమైనటువంటి లోక్సభ స్పీకర్గా అందించడంలో కానీ, ఒక ప్రతిభా భారతి గారిని ఒక శాసనసభ స్పీకర్గా అందించడంలో కానీ, అదేవిధంగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక దళిత బిడ్డ మొట్టమొదటిసారిగా ఒక చీఫ్ సెక్రటరీగా కాకిలేటి మాధవరావు గారిని నియమించడం కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయడం కానీ, జస్టిస్ పున్నయ్య గారు అధ్యక్షతన మరి ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే రెండు గ్లాసులు ఇట్లాంటి దళిత వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నిరోధిస్తూ ఇరవై ఎనిమిది జీవోలు మరి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం కానీ, అంటే ఇట్లా అడుగడుగునా కూడా దళితుల అభివృద్ధికి, దళితుల సంక్షేమానికి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మీరు కూడా చూశారు, మొన్న పద్నాలుగు పంతొమ్మిదిలో మరి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎస్సీ సప్లాన్ తీసుకొస్తే దాన్ని సమర్థవంతంగా మరి అమలు చేసింది రాష్ట్రంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు చూసారు, ఎక్కడ కూడా ఎస్సీ సప్లాన్ పేరే వినిపించినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన పాలకొల్లు నియోజకవర్గం. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో మరి పాలకొల్లు పట్టణంలో పదో వార్డు, మరి పదకొండో వార్డు, పదహారో వార్డు, పద్దెనిమిదో వార్డు, ఇరవై ఒకటో వార్డు, ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడో వార్డు, మరి ముప్పై ఒకటో వార్డు, ఇట్లా ఐదు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఒక్కొక్క వార్డుకి నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం ఎస్సీ వార్డులకి. అదేవిధంగా వంద కోట్ల రూపాయలు పాలకొల్లు ఏదైతే ఎలమంచిలి రూరల్ మండలాల్లో ఖర్చు పెట్టాం, అంటే నూట నలభై ఐదు కోట్ల రూపాయలు అక్షరాల ఎస్సీ సప్లాలు ఒక్క పాలకొల్లులోనే నేను ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎస్సీ సప్లాన్ని ఈ పని చేశామని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిని చూపించమనండి, చెప్పమనండి.
సున్నా. అంటే ఏ రకంగా దళితులను కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలకు మాత్రమే వాడుకోవడం తప్ప వాళ్ళకు ఉపయోగపడింది మాత్రం ఎప్పుడు కూడా సున్నా. అందుకే ఈ రోజు కూడా ఆ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనకు అనుగుణంగానే మేము కూడా పనిచేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఈరోజు పాలకొల్లులో కూడా మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనం ఉంది, మరి ఆ రోజు అత్యంత సుందరంగా మేము నిర్మాణం చేసాం అంబేద్కర్ గారి భవనాన్ని. దురదృష్టం గత ఐదు సంవత్సరాల్లో రంగులు కూడా వేయలేకపోయారు అంబేద్కర్ భవనానికి. మళ్ళీ ఈ రోజు మేము వచ్చి అంబేద్కర్ గారి భవనానికి రంగులు వేస్తాం, మళ్ళీ దాన్ని అందంగా రూపుదిద్దుతూ ఉన్నాం. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనానికి కనీసం రంగులు వేయడానికి కూడా మనసు రానిటువంటి వాళ్ళు కూడా మరి ఈరోజు వైసీపీ నాయకులుగా వాళ్ళు ఏదో సేవకులుగా మరి బిల్డప్ ఇస్తే అంటే వాళ్ళు ఆ రకంగా మరి చేసేటువంటి ప్రక్రియ ఏంటి అనేది వీళ్ళ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం.